అందరికీ నమస్కారాలు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత సాగునీటి ప్రాజెక్టులు రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా పడకేశాయి. అత్యంత ప్రాధాన్యం గల అంశంగా చేయాల్సిన సాగునీటి రంగం పూర్తిగా చతికిలబడిపోయింది. శతాబ్దాల కరువు పీడిత రాయలసీమ సాగునీటి ప్రాజెక్టుల విషయంలో జగన్మోహన్ రెడ్డి చూపిస్తున్న అంతులేని నిర్లక్ష్యం ఒక రకంగా రాయలసీమ పాలిట పెనుశాపంగా పరిణమించింది. రాయలసీమ ప్రాజెక్టులకు మేము మా ఐదు సంవత్సరాల కాలంలో పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే జగన్మోహన్ రెడ్డి కేవలం రెండు వేల పదకొండు కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు చేశాడు. పన్నెండు వేల నాలుగు వందల నలభై ఒక్క కోట్లు ఎక్కడ, జగన్మోహన్ రెడ్డి చేసిన రెండు వేల కోట్లు ఎక్కడ, ఒక్కసారి ఆలోచన చేయమని ప్రజానీకానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తెలుగుదేశం పాలనా కాలంలో చంద్రబాబు నాయుడు గారే రాయలసీమ ప్రాజెక్టులు, ముఖ్యంగా అనంతపురం జిల్లా ప్రాజెక్టుల పనులను పరిగెత్తించడానికి ఐదేళ్ల కాలంలో ముప్పై ఐదు సార్లు పర్యటనలు చేసి కాలువల వెంబడి క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి అక్కడికక్కడే సమీక్షలు చేసి కాంట్రాక్టర్లను, ఇంజనీర్లను ఒకచోట సమావేశపరిచి ఎక్కడ ఏ ఇబ్బంది వల్ల ఈ పనులు ఆగిపోయినాయో తెలుసుకొని వాటిని సరిదిద్దే ప్రయత్నం చేశాడు. అట్లాగే దాదాపు నలభై మూడు సార్లు అప్పటి ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్న దేవినేని ఉమామహేశ్వరరావు రాయలసీమ ప్రాజెక్టులపైన పర్యటనలు చేశాడు, సమీక్షలు చేశాడు. అధికారులందరినీ తీసుకెళ్ళి ప్రాజెక్టుల దగ్గర పనులను స్వయంగా పర్యవేక్షించి పనులను చురుగ్గా సాగేలా చర్యలు తీసుకున్నాడు. నేను అడుగుతా ఉన్న జగన్మోహన్ రెడ్డి, నేను రాయలసీమ బిడ్డ బిడ్డ అని చెప్తా ఉంటావు. ఎన్నిసార్లు నువ్వు రాయలసీమ ప్రాజెక్టులను సందర్శించావు? ఎన్నిసార్లు రాయలసీమ ప్రాజెక్టులపైన సమీక్షలు చేశావు? లేదా నీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కానీ, ఇప్పుడున్న అంబటి రాంబాబు కానీ ఎన్నిసార్లు రాయలసీమ ప్రాజెక్టులను సందర్శించారు, పనులను స్వయంగా పర్యవేక్షించారు, అధికారులతో సమీక్షలు చేశారో చెప్పమని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఒట్టి మాటలు, మోసపు హామీలు, రాయలసీమ భావోద్వేగాలను రెచ్చగొట్టి తండ్రి కొడుకులు రాయలసీమ భవిష్యత్తుతో ఆటలాడుకున్నారు తప్ప రాయలసీమ ప్రయోజనాలను కాపాడడంలో జగన్మోహన్ రెడ్డి ఘోరంగా వైఫల్యం చెందాడని తెలుగుదేశం పార్టీగా మేము ప్రకటిస్తూ ఉన్నాం. నేను ఒకటే అడుగుతా ఉన్నా, రాయలసీమ శాశ్వత దుర్భిక్ష నివారణ కార్యక్రమం కింద ఇరవై మూడు ప్రాజెక్టులు చేపడతా, ముప్పై మూడు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ఆ ప్రాజెక్టులకు. ఇవన్నీ పూర్తయితే రాయలసీమ సస్యశ్యామలమవుతుందని ఆర్భాటపు ప్రకటనలు చేశావే జగన్ రెడ్డి. ఈ ఇరవై మూడు ప్రాజెక్టుల పైన శ్వేతపత్రం విడుదల చేసే దమ్ము ధైర్యం ఉందా నీకని నేను అడుగుతా ఉన్నా. రాయలసీమ దుర్భిక్ష నివారణ పథకం కింద నీ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో ఎంత మేరకు పని జరిగింది, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టావు, ఎన్ని ప్రాజెక్టులు పూర్తి చేశావు, ఎన్ని ప్రాజెక్టులు త్వరలోనే పూర్తయ్యేదానికి వెసులుబాటు ఉందో శ్వేతపత్రం ప్రకటించే ధైర్యం ఉందా అని నేను అడుగుతా ఉన్నా. రాయలసీమ భవిష్యత్తును సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు ఎన్టీ రామారావు గారి ఆలోచనల ఫలితంగా నేను రాయలసీమ దత్తపుత్రుడని చెప్పుకున్న నందమూరి తారక రామారావు గారు రాయలసీమ నుంచి కరువును శాశ్వతంగా పారదోలాలని గొప్ప ఆలోచన చేశాడు. దాని ఫలితంగానే హంద్రీనీవా, గాలేరు నగరి, సుజల స్రవంతి పథకాలు రూపుదిద్దుకున్నాయి, ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. మరి హంద్రీనీవా, గాలేరు నగరి పరిస్థితి ఈరోజు ఏందో చెప్పమని అడుగుతా ఉన్నాం. ఒక్క హంద్రీనీవా ప్రాజెక్టుకే టీడీపీ హయాంలో నాలుగు వేల నూట ఎనభై ఎనిమిది కోట్లు ఖర్చు పెడితే ఇతను వచ్చి చేసిన ఖర్చు ఐదు వందల పదహైదు కోట్లు. అంటే కర్నూలు, అనంతపురం, కడపలో కొంత భాగం, చిత్తూరు జిల్లాలకు తాగునీరు సాగునీరు ఇచ్చే హంద్రీనీవా పైన శ్రద్ధ లేనప్పుడు అనంతపురం జిల్లా మనమన్ని హంద్రీనీవాలో మూడు వేల క్యూసెక్కులు కూడా పారడం లేదు. నేను రెండు దశల్లో పదివేల క్యూసెక్కుల సామర్థ్యానికి పెంచుతానని, మొదటి దశ కింద ఆరు వేల క్యూసెక్కుల సామర్థ్యంతో కాలువను విస్తరిస్తానని, దానికి ప్రత్యామ్నాయంగా మరో సమాంతర కాలువ నిర్మించి మొత్తం పదివేల క్యూసెక్కుల సామర్థ్యానికి హంద్రీనీవాన్ని పెంచుతానన్నావే, ఎక్కడికి పోయింది నీ హామీ? ఎక్కడ పెంచావు నువ్వు? రెండు వేల నువ్వు అధికారంలోకి వచ్చిన రెండు వేల ఇరవైలో ఒక జీవో ఇచ్చావు, ఆరు వేల మూడు వందల కోట్లు ఖర్చు పెడతానన్నావు. ఇంతవరకు టెండర్లే విలువలే. అప్పటికే చంద్రబాబు నాయుడు గారు దాదాపు మూడు వేల ఆరు వందల క్యూసెక్కుల సామర్థ్యానికి విస్తరించాలని వెయ్యి యాభై కోట్ల రూపాయలు మంజూరు చేసి దాంట్లో రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు చేశాం. ముప్పై ఐదు శాతం పైగా పనులు పూర్తయ్యాయి. జరుగుతున్న పనులను ఆపేశావు. తరువాత విస్తరణకు నువ్వు అసలు టెండర్లే పిలవలే. ఒక రకంగా రాయలసీమ గొంతు కోసావు జగన్మోహన్ రెడ్డి. రాయలసీమ ద్రోహిగా ఈరోజు ప్రజల ముందు నిలబడ్డావు. నీకు రాయలసీమ గురించి మాట్లాడే హక్కు అర్హత లేదని కూడా మేము ఈరోజు స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఏ ప్రాజెక్ట్ అన్నా తీసుకో, కర్నూలు జిల్లాలో గుండ్రేవుల, వేదవతి, ఏ ప్రాజెక్టులు తీసుకున్నా అన్నీ కూడా ఎక్కడికక్కడ ఆగిపోయినాయి. అనంతపురం జిల్లా విషయానికి వస్తే యాభై వేల ఎకరాలకు బిందు సేద్యం ద్వారా నీళ్ళిచ్చే ఉరవకొండ డ్రిప్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఆగిపోయింది. కళ్యాణదుర్గం, రాయదుర్గం నియోజకవర్గాలకు సాగునీళ్ళు ఇచ్చే జీడిపల్లి భైరవాంతిప్ప ప్రాజెక్టు తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఆగిపోయింది. అట్లాగే ఎనిమిది వందల కోట్ల రూపాయలతో చేపట్టిన జీడిపల్లి పేరూరు ప్రాజెక్టు కూడా ఆగిపోయింది. మడకశిర బ్రాంచ్ కెనాలు పనులు ఆపేశావు. ఎక్కడికక్కడ తెలుగుదేశం పాలనలో ఆగిపోయిన పనులు ఒక్క అడుగు కూడా ముందుకు పడకపోతే రాయలసీమ ఎట్లా బతుకుతుంది, అనంతపురం జిల్లాకు ఎట్లా న్యాయం జరుగుతుందో సమాధానం చెప్పమని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఒక దొంగ సాక్షి ఒకటి ఉంది, తప్పుడు రాతలు రాయిస్తూ ఉన్నారు. చాలా స్పష్టంగా ఈ మధ్య ఈనాడులో రాయలసీమ ప్రాజెక్టుల పైన వివరంగా కథనాలు వచ్చాయి. ని నిఖార్సైన నిజాలను ప్రచురించారు. మరి దానికి ఈరోజు సాక్షి పేపర్లో తప్పుడు వివరణలు ఇచ్చుకుంటా ఉన్నావు. ఎక్కడ పంట కాలువలు తవ్వావు, ఎక్కడ డిస్ట్రిబ్యూటర్లను నిర్మించావు, ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇచ్చావు రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి? నువ్వు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో సమాధానం చెప్పమని మేము అడుగుతా ఉన్నాం. ఒక పేపర్ ఉందని కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ప్రకటన రూపంలో దానికి ఇస్తూ, దాన్ని పోషిస్తూ ప్రజాధనంతో తప్పుడు వార్తలను, తప్పుడు విషయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి నీకు ప్రజలు అధికారం ఇచ్చారా అని నేను అడుగుతా ఉన్నా.
అంటే పదే పదే తప్పుడు సమాచారాన్ని ప్రజల వద్దకు చేరవేయడం, ప్రతిపక్షాలపైన దుమ్మెత్తిపోయడం, ప్రభుత్వం చేయకపోయినా చేసినట్లు ఆర్భాటాలు చెప్పుకోవడం, అసత్యాలు వల్లవేయడం, ఇదే ఈ దొంగ సాక్షి పని తప్ప మరొకటి కాదు. రాయలసీమ సాగునీటి ప్రాజెక్టుల విషయంలో సాక్షి ప్రచురించిన కథనం పూర్తిగా అవాస్తవం, అన్యాయం. ఈరోజు నేను ఒకటే అడుగుతా ఉన్నా, నంద్యాలలో దశరథ రామిరెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయించావు? సాగునీటి ప్రాజెక్టుల కోసం పోరాడుతున్నాడనా? అతను తెలుగుదేశం పార్టీ కాదు. కానీ ఎక్కడో ఎక్కడో ఒక చోట ఎవరో ఒకరు రాయలసీమ సమస్యలపైన, రాయలసీమ హక్కులపైన, రాయలసీమ సాగునీటి విషయాలపైన మాట్లాడుతున్నారు. మమ్మల్ని కూడా ప్రశ్నించాడు అతను. కానీ ఆ రోజు మేము సమాధానం చెప్పాం. ఈరోజు నీ దగ్గర చెప్పడానికి సమాధానం లేక దశరథ రామిరెడ్డిని నంద్యాలలో అరెస్టు చేయించావు, జైలు పంపించావు. ఇది రాయలసీమ సాగునీటి ఉద్యమకారులపైన నీకున్న ద్వేషభావం. జగన్మోహన్ రెడ్డి మరోసారి దాన్ని చాటుకున్నావు. రాయలసీమ మేధావులారా, కళ్ళు తెరవండి, వాస్తవాలు గ్రహించండి. జగన్మోహన్ రెడ్డి దుర్మార్గాల్ని, మోసాల్ని, నయవంచన్ని ప్రజల్లోకి తీసుకుపోవడానికి సమాయత్తం కమ్మని నేను రాయలసీమ మేధావులను కూడా కోరుతా ఉన్నా ఈ సందర్భంగా. తప్పుడు కథనాలతో, అసత్యాలతో ఎంతకాలం జీవిస్తావు, ఎంతకాలం బతుకుతావు, ఎంతకాలం ప్రభుత్వంలో ఉంటావు జగన్మోహన్ రెడ్డి? నీ పని అయిపోయింది. నీ పార్టీని సమాధి కట్టడానికి, నిన్ను ఈ రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొట్టడానికి ప్రజలందరూ, ముఖ్యంగా రాయలసీమ వాసులందరూ కూడా సంసిద్ధులై ఉన్నారు, సమాయత్తమై ఉన్నారు. ఎప్పుడు ఎన్నికలు పెట్టినా తెలుగుదేశం పార్టీకి అఖండమైన మెజార్టీతో అన్ని స్థానాలు కట్టబెట్టడానికి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకొని రాయలసీమ భవిష్యత్తును ఉజ్వలంగా తీర్చిదిద్దుకోవడానికి ప్రజలందరూ కూడా సంసిద్ధులై ఉన్నారని ఈ సందర్భంగా నేను జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తూ, అరెస్టుల ద్వారానో, దుర్మార్గాల ద్వారానో, లేదా ప్రభుత్వాన్ని బలవంతంగా ప్రయోగం చేయడం ద్వారానో ఉద్యమాల్ని అణచలేవు. రాయలసీమ హక్కులను కాపాడలేని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పదవిలో ఉండడానికి అర్హుడు కాదని కూడా తెలుగుదేశం పార్టీగా మేము ప్రకటిస్తా ఉన్నాం. Thank you.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు అన్న కాలువ శ్రీనివాసులు అన్న చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి రాయలసీమకు మాత్రమే ద్రోహం చేయలా, ముఖ్యంగా సొంత జిల్లా సొంత నియోజకవర్గం పులివెందులకు కూడా ద్రోహం చేసి కడప జిల్లా పులివె కడప జిల్లా ద్రోహిగా కూడా మిగిలిపోబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. సొంత జిల్లాలో రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి క్రిస్మస్కు సెప్టెంబర్ రెండు సెప్టెంబర్ రెండవ తేదీ తన తండ్రి వర్ధంతికి, తన తండ్రి జయంతికి, క్రిస్మస్ ఈ మూడు రోజులు కడప జిల్లాకు రావడం, వేల కోట్ల నీటిపారుదలకు పునాదిరాలు వేయడం, వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని, మొన్న క్రిస్మస్ సందర్భంగా కడప జిల్లాకు వచ్చావు, కడప జిల్లాలో నీటిపారుదల వ్యవస్థకు పన్నెండు వేల ఐదు వందల కోట్లు నిధులను కేటాయిస్తూ జీవోలు ఇచ్చావు. దాంట్లో ముఖ్యంగా గండికోట నుంచి చిత్రావతికి కానీ, గండికోట నుంచి పైడిపాలెంకి కానీ మూడు నాలుగు వేల ఆరు వందల కోట్లతో అడిషనల్ లిఫ్ట్కు శాంక్షన్లు చేశావు. కనీసం నాలుగు కోట్లు ఖర్చు పెట్టావా ముఖ్యమంత్రి గారని నేను అడుగుతా ఉండా. ఇదే విధంగా గా గాలేరు నగరి నుంచి హంద్రీనివాకు లిఫ్ట్ ఇరిగేషన్ చేసి కొత్త ప్రతిపాదనలన్నీ తీసుకొని వచ్చావు, దాంట్లో ఏమైనా పురోగతి ఉందా అని అడుగుతా ఉండా. ఇదే కాకుండా మైదుకూరు దగ్గర కుందు లిఫ్ట్ ఇరిగేషన్ తెలుగుగంగకు పెట్టావు, దాన్ని ఏమైనా పురోగతి ఉందా అని అడుగుతా ఉండా. ఒక్క ప్రాజెక్టు కూడా మీరు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో మీరిచ్చిన జీవోలు ఒక్క రూపాయి కూడా ఈరోజు ఖర్చు పెట్టకుండా ఈరోజు పులివెందుల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో గండికోటకు నీళ్లు నింపితే ఆ నీళ్లను పైడిపాలెం రిజర్వాయర్లో నింపిన ఘనత తెలుగుదేశం పార్టీది అయితే, రిజర్వాయర్లో ఉన్న నీటిని వాడుకునేదానికి నీ సొంత నియోజకవర్గంలో డిస్ట్రిబ్యూటర్లు పూర్తి చేయలేని దుస్థితిలో ఉన్న ముఖ్యమంత్రి ఈయన ఈయన కడప జిల్లా ద్రోహిగా మిగిలిపోతాడు. గాలేరు నగరి కానీ, హంద్రీనీవా కానీ, చిత్రావతిలు కానీ ఏ ప్రాజెక్టులు కూడా ఇంతవరకు పన్నెండు వేల ఐదు వందల కోట్లలో పన్నెండు కోట్లు కూడా ఈరోజు ఖర్చు పెట్టిన పాపాన పోలేదు ఈ ప్రభుత్వం. ఈ ముఖ్యమంత్రి గారు ప్రతిసారి వచ్చి వేలాది కోట్ల పునాదిరాళ్ళు వేసి ఈరోజు ప్రతిదీ సమాధిరాలుగా మిగిలిపోతున్నాయి తప్ప చేసింది ఏమీ లేదు. మొన్న క్రిస్మస్ సందర్భంగా కడపకు వచ్చావు, ఆ రోజు కూడా మేము అడిగాం, కడప నగరంలో ప్రజలకు నరకం చూపించిపోయినా ఉన్న ఒక్కరోజు ట్రాఫిక్ ఆంక్షలు, పేషెంట్లు హాస్పిటల్ పోతూ ఉంటే కూడా హాస్పిటల్ పోలేక పోలీసులు ఆంక్షలు పెట్టి కిలోమీటర్లు కిలోమీటర్లు నడిచిపోయిన పరిస్థితులు మేము చూసాం. పరదాల చాటున సొంత జిల్లాలో తిరుగుతున్న పరిస్థితి, ప్రజలకు సమాధానం చెప్పలేకపోతున్నావు. ఈ రాష్ట్రంలో ఏ ఏ వ్యవస్థ కూడా నీ ప్రభుత్వంలో నీ పరిపాలనలో సుఖంగా లేరు, సంతోషంగా లేరు అనే విషయాన్ని ముఖ్యమంత్రి గారు గమనించాలా? ఈరోజు సొంత చెల్లెలు, మీ సొంత సోదరి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోతూ ఉంటే నిలుపుకోలేకపోతున్నావు అంటే సొంత చెల్లెల్ని ఇంట్లో నుంచి తరిమిన మనిషివి రాష్ట్రంలో ఉన్న మహిళలకు నువ్వేం గౌరవం ఇస్తావు, ప్రజలకు ఏం నమ్మకం ఇస్తావు, ఏ విధమైన భరోసా ఇస్తావు అని చెప్పి నేను అడుగుతా ఉండా. ఏ రోజు ఎన్నికలు జరిగినా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం జనసేన ఉమ్మడి పొత్తు రాష్ట్రంలో ఒక అఖండ సునామీ సృష్టించబోతా ఉంది. నీ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలను నువ్వు ట్రాన్స్ఫర్లు చేస్తున్నావు, బీఆర్ఎస్లు ఇస్తున్నావు, డెప్యుటేషన్లు ఇస్తున్నావు, పక్క రాష్ట్రాల నుంచి అప్పు తెచ్చుకుంటున్నావు, కొత్త కొత్త ప్రయోగాలన్నీ చేస్తున్నావు. ఏ ప్రయోగాలు చేసినా, ఎవరిని ఇక్కడ తీసి అక్కడ మార్చినా, ఎవరిని ఇంటికి పంపించినా కూడా ఏమీ ప్రయోజనం ఉండదు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు నీ మీదే తీవ్ర వ్యతిరేకత ఉంది, నీ ప్రభుత్వం మీదే తీవ్ర వ్యతిరేకత ఉంది. ఈరోజు నీ పరిపాలన పట్ల ప్రభు ప్రజల్లో అసంతృప్తి, అసహనం, ఒక ఆందోళన, రాష్ట్ర భవిష్యత్తును నాశనం చేశావు, అప్పుల పాలు చేశావు, అరాచకం చేశావని చెప్పి నీ మీదనే వ్యతిరేకత ఉన్నప్పుడు నువ్వు ఏ అభ్యర్థులు మార్చినా, ఏ అభ్యర్థులు ట్రాన్స్ఫర్ చేసినా వాళ్ళేం ప్రభుత్వ ఉద్యోగస్తులు కాదు ఈ జిల్లా నుంచి ఇంకో జిల్లాకు మార్చేదానికి ప్రజలు సిద్ధంగా లేరు. ఇవన్నీ ఒప్పుకునేదానికి ఈరోజు రాష్ట్ర పరిపాలన పూర్తిగా నాశనం అయిపోయింది. దాన్ని గాడిలో పెట్టేదానికి ఒక్క చంద్రబాబు నాయుడు గారే సమర్థులు తప్ప ఇంక ఎవరితో చేత కాదు. అందుకే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చేదానికి రాయలసీమ మేధావులు, అన్న చెప్పినట్లు రాయలసీమ మేధావులే కాదు, ముఖ్యంగా కడప జిల్లా ప్రజలు ఆలోచించాలి ఈరోజు. అయ్యా, నీ తండ్రిని చూసి నీకు ఒక అవకాశం ఇచ్చాం, నీకు అవకాశం ఇస్తే కడప జిల్లాను కూడా సర్వనాశనం చేశావు నువ్వు. కడప జిల్లానే కాదు, పులివెందులను కూడా సోకులు, రోడ్లల్లో సోకులు చేయడం తప్ప నిజమైన అభివృద్ధి జరగలే. నీ కడప జిల్లాలో నీటిపారుదల వ్యవస్థ నాశనం అయిపోయింది, అభివృద్ధి లేదు, రోడ్ల వ్యవస్థ నాశనం అయిపోయింది. సంక్షేమ మాటున నూటికి యాభై మందిని కోతేసావు కండిషన్లు పెట్టి. పేద ప్రజలు కూడా ఈరోజు మేము ఇండ్లిల్లు తిరుగుతూ ఉంటే ఉమ్ముతున్నారు, నరకం చూపిస్తున్నాడు ఈ ముఖ్యమంత్రి. ఎప్పుడెప్పుడు ఓట్లు వస్తాయి నాయన అని చెప్పి అడుగుతూ ఉన్నారు. మేము పాంప్లెట్ చూపిస్తే ఎవరికి వేస్తామమ్మా అంటే చంద్రబాబు నాయుడు గారి మొహం ఫోటోలు చూపించి ఈయనకే మేము ఓటేస్తామని చెప్పి నొక్కి చెప్తున్న సందర్భాలన్నీ కూడా మేము ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసేదానికి కడప జిల్లా ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ కడప జిల్లా ద్రోహిగా ఎన్నికల తర్వాత మీరు మిగిలిపోవడం ఖాయం ముఖ్యమంత్రి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
సార్, ఇప్పుడు ముఖ్యమంత్రి గారి సిస్టరు కాంగ్రెస్లో చేరుతున్నారు.
ఒకవేళ కడప ఎంపీ సీట్లో పోటీ చేస్తారని ప్రచారం జరుగుతుంది. ఎట్లా మీకు ఎలా ఉండబోతుంది?
ఎవరన్నా కడప ఎంపీగా పోటీ చేయొచ్చు, ఆయన చెల్లెలు చేయొచ్చు, ఆయనే చేయొచ్చు. ఏది ఏమైనా కడప జిల్లా ఎంపీగా నేను పోటీకి సిద్ధంగా ఉండా. ఖచ్చితంగా కడప పార్లమెంటును కూడా ఈసారి మేము కైవసం చేసుకుంటాం, దాంట్లో రెండో ఆలోచనే లేదు. ప్రజలు జగన్మోహన్ రెడ్డిని కానీ ఇంకెవరు పోటీ చేసినా కానీ కడపలో ఓడగొట్టేదానికి జగన్మోహన్ రెడ్డి గారిని మోసాలు అనుభవించిన తర్వాత కూడా ఇంకా ఓటేస్తారా జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పి నేను అడుగుతా ఉండా.
షర్మిల పోటీ చేస్తే ఎలా ఉంటుంది కడప?
షర్మిల పోటీ చేసినా జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేసినా ఆ ప్రభావం ఏమీ ఉండదు. అన్నా చెల్లెళ్ళ మధ్య గొడవది. ఎంతకాలం వాళ్ళని చూస్తారు ప్రజలు? మా వాళ్ళ తండ్రిని చూసి వీళ్ళు ఓట్లు సంపాదించుకుంటున్నారు. అధికారం ఇస్తే అరాచకం సృష్టిస్తుంటారు. ఆమెమో ఇంటి నుంచి తరిమేస్తే ఆమె ఇంకో కాంగ్రెస్ ఇంకో పార్టీ ఇళ్ళకి వెళ్ళిపోయి ఇంకో కుంపటి పెట్టుకుంటా ఉంది. ఏమి చేసినా ఇంకా వాళ్ళని యాక్సెప్ట్ చేసే స్థితిలో కడప జిల్లా ప్రజలు లేరు. ప్రజలు కడపలో మార్పు కోరుకుంటున్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని గెలిపిస్తారు.
Thank you.
దానికి నేను చెప్పాను,
కేసీఆర్ని పరామర్శించడానికి వెళ్తున్నారు, దాన్ని ఎలా?
భయం పట్టుకునేది జగన్మోహన్ రెడ్డి గారికి. ఎన్నికలు ఎప్పుడు జరిగినా ఓడిపోతామని భయం పట్టుకొని ఓడిపోయిన కేసీఆర్ గారిని పరామర్శకు పోతున్నాడు. బహుశా గతంలో ఉన్న స్నేహం, ఇద్దరూ గెలిచినారు, మళ్ళీ ఇద్దరు ఓడిపోబోతు, ఆయన ఓడిపోయాడు, ఈయన ఓడిపోబోతున్నాడు. సరే, ఓటమి చెందిన వాళ్ళంతా కలిసి birds of the same feather flock together అని అందరూ ఒకటే ఆలోచన ఉన్న వాళ్ళంతా ఒక గూటికి చేరతారని కేసీఆర్ సార్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేరొచ్చు రేపు.
చంద్రబాబు గారు కూడా పరామర్శించారు కదా.
చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఆయన క్యాబినెట్లో కేసీఆర్ గారు పనిచేశారు. ఆయన ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉన్నాడు, డిప్యూటీ స్పీకర్గా ఉన్నాడు. హైదరాబాద్లో కే టీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళంతా తెలుగుదేశం పార్టీ వాళ్ళే. ఎవరికి ఆరోగ్యం బాగాలేకుండా పెద్ద మనిషిగా చంద్రబాబు నాయుడు గారు పోవడంలో తప్పులేదు. ఏమో అధికారంలో లేడు ఆయన కేసీఆర్ గారు. ఓడిపోయిన తర్వాత ఆయనకు ఆరోగ్యం బాగాలేనప్పుడు పోవడంలో తప్పులేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు నెలల తర్వాత ఈరోజు పోతున్నాడంటే, నేను చెప్పాను కదా, birds of the same feather flock together అని, ఒకటే ఆలోచన ఉన్న వ్యక్తులంతా కూడా ఒక గూటికి చేరతారు. దాని ప్రకారం ఓడిపోయిన వాళ్ళంతా ఒక గూటికి చేరేదానికి ఆయన ఓడిపోయాడు. ఆ లైన్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా పోతున్నాడు ఈరోజు.